నమస్తే, మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిలుకోడు గ్రామ పంచాయతీలో ఉన్నాం. చిలుకోడు గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి, డోర్నకల్ మండలం పిఎస్సిఎస్ మాజీ చైర్మన్, ఎక్స్ ఎంపీటీసీ రాయల వెంకటేశ్వరరావు గారు మనతో ఉన్నారు. ఒకసారి మనం వెంకటేశ్వరరావు గారితో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచారం సార్ ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ చెప్పండి, ఈ ఎన్నికల ప్రచారం ఎలా నడుస్తుంది?
ఎన్నికల ప్రచార సరళి మంచిగా ఉందండి. ప్రజల నుంచి, ఓటర్ నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఈసారి నన్ను చిలుకోడు గ్రామ సర్పంచ్గా గెలిపించాలని అందరూ కంకణం కట్టుకొని తిరుగుతున్నారు.
సార్ చెప్పండి, ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయి సార్?
ప్రధాన సమస్యలు అంటే చాలా ఉన్నాయండి. ప్రధానంగా ఊళ్ళో కోతుల బెడద ఉంది. రెండోది రాముని చెరువు ఉందండి. మాకు ఆయకట్టు 600 ఎకరం చిల్లర ఉంటుంది. దానికి ప్రధానంగా రెండు మేజర్ కాలువలు, ఒకటి మైనర్ కాలువ ఉందండి. ఆ మూడు కాలువల ద్వారా నీరు కొస చివరి వరకు అందటం లేదు. దాన్ని ప్రధానంగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలనేది మా కోరిక.
సార్ చెప్పండి, ఈ ఎన్నికలలో మీకు సహకరించే అంశాలు, సానుకూల అంశాలు ఏంటి సార్?
ప్రధానంగా మాకు సహకరించే అంశాలంటే రెడ్డి నాయక్ గారు చేసి గతంలో చేసిన అభివృద్ధి మాకు ఈ ఎన్నికల్లో నాకు గెలుపుకి నాంది పలుకుతుంది.
సార్, చిలుకోడు గ్రామ ఓటర్లకి మీరు ఇచ్చే సందేశం?
చిలుకోడు గ్రామ ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే. గతంలో నేను ఎంపీటీసీగా చేశాను, వైస్ ఎంపీపీగా చేశాను, పిఎస్సీ చైర్మన్గా చేశాను. అది మీ అందరి ఆశీర్వచనాలతోటే నాకు ఆ పదవులు దక్కాయి. ఇప్పుడు కూడా నన్ను చిలుకోడు గ్రామ సర్పంచ్గా గెలిపించి నా నుంచి మీకు, నేను మీకు ఏ పని ఉన్నా అందుబాటులో ఉండి పని చేస్తానని హామీ ఇస్తున్నాను.
మీకు గుర్తు
గతంలో మా నాన్నగారు కూడా గ్రామ సర్పంచ్గా చేశారు. మా నాన్నగారు ఎంపీపీ, డోర్నకల్ మండల వైస్ ఎంపీపీగా చేశారు. మా తమ్ముడు గ్రామ సర్పంచ్, ఉమ్మడి గ్రామ పంచాయతీల సర్పంచ్గా చేశారు. అదే మాకు ఈరోజు ఉన్న ప్రజల ఆశీస్సులు మాకున్నాయని కోరుకుంటున్నాను. కావున చిలుకోడు గ్రామ ఓటర్ మహాశయులందరికీ ఒకటే విజ్ఞప్తి, నాకు వచ్చిన గుర్తు, ఈ ఎన్నికల్లో వచ్చిన గుర్తు బ్యాటు. బ్యాట్ గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించగలరని చిలుకోడు గ్రామ ఓటర్ మహాశయులను విజ్ఞప్తి చేసుకుంటూ నమస్కరించుకుంటున్నాము. క్రితం రెడ్డి నాయక్ గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో చిలుకోడు గ్రామానికి గ్రామ పంచాయతీ భవనం ఏర్పాటు చేయడం జరిగింది. నిధులు దానికి ఏర్పాటు జరిగింది. దాన్ని సగం వరకు స్లాబ్ వరకు గోడలు స్లాబ్ పోసి వదిలిపెట్టారు.
12 లక్షలు.
దానికి మొన్న కేసీఆర్ గవర్నమెంట్ వచ్చా మళ్ళీ రెండోసారి వచ్చాక 10 లక్షలు ప్రతి గ్రామ పంచాయతీ 10 లక్షలు ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీ భవన్ లేని చోట కట్టుకోమని. దాన్ని ఈ రోజు వరకు ఒక కాంట్రాక్టర్ దాన్ని తీసుకొని నిర్మాణం చేస్తుంటే దాన్ని కట్టవద్దు, నువ్వు దాన్ని పూర్తి చేయవద్దు అని చెప్పి ఈ రోజు వరకు సగం ప్లాస్టింగ్లు అక్కడక్కడ కొన్ని కరెంట్ పైపులు వేసి వదిలిపెట్టడం జరిగింది. నేనే చేయాలి అనే ధీమాతో దాన్ని నేనే చేస్తాను, మీరు ఎవరు చేయడానికని ఆ కాంట్రాక్టర్ని ఊళ్ళో నుంచి ఎలగట్టడం జరిగింది. ఇసుంటి వానికి ఓటేస్తే రేపు ఇంకా మన ఊరు ఎట్లా అభివృద్ధి చెందుతాం మీరే తెలుసుకోండి. ఇసుంటి వానికి ఓటేసి గెలిపిస్తే రేపు ఊరు సర్వనాశనం అవుతుంది. కాబట్టి మీరు ఆలోచించుకొని మంచి చెడుని ఆలోచించి మంచి వానికి వేస్తారా చెడు వానికి వేస్తారా అని ఆలోచించి ఓటు వేయగలరని, బ్యాట్ గుర్తుపై ఓటు వేస్తారని ఆశిస్తున్నాను.
నెల రోజుల్లోనే.
అధ్యక్షులు కడెం బాబు గారు ఉన్నారు. రాయల వెంకటేశ్వరరావు గారి ఎన్నికల ప్రచారం గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి, నా పేరు కాడెం బాబు, నేను బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు చిలుకోడు. ఈరోజు
గట్టిగా
మన రాయల వెంకటేశ్వరరావు గారు సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ బీజేపీ బలపరిచి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఎమ్మెల్యే రెడ్డి నాయక్ గారి ద్వారా ఏకైక వ్యక్తి. ఇక్కడ రైవల్ గివల్ అనేది ఏం లేదు. ఇక్కడ అందరూ కూడా కలిసికట్టుగా వెంకటేశ్వరరావు గారి గెలుపు కోసం మేమందరం కృషి చేస్తున్నాము. అదేవిధంగా నేను ఒకటి గత పాలకుల్ని నేను ఒక చదువుకున్న వ్యక్తిగా అడుగుతున్నా. ఒకప్పుడు ప్రత్యక్షంగా 5 సంవత్సరాలు, పరోక్షంగా 5 సంవత్సరాలు నువ్వే ఈ గ్రామాన్ని వేలడం జరిగింది. 5 సంవత్సరాలు ఒక ఎస్టీ అతను ఉన్నాడు. పాపం ఆయన చేయలేదని సాకు పెట్టుకొని 5 సంవత్సరాలు గడిపిండు. పాపం ప్రజలు ఏం చేశారంటే రెండోసారి ఇతనైతే బాగా చేస్తాడు, చదువుకున్న వ్యక్తి అని రెండోసారి ఆయనకి గ్రామ ప్రజలు పట్టం కట్టడం జరిగింది. కనీసం చదువుకున్న వ్యక్తి 5 సంవత్సరాల్లో చాంబర్ ఓపెన్ చేసి కూర్చున్న రోజులు లేవు. అది ఇవాళ గ్రామ పంచాయతీలో అసాంఘిక కార్యక్రమాలు, పిల్లలు సిగరెట్ తాగటం, మందు తాగటం, మత్తు పానీయాలు తాగటం, బర్రెలు గొర్రెలు వర్షం పడితే తోలటం, అట్లాంటి అసాంఘిక కార్యక్రమాలకి ఇది చిలుకోడంటే నాకు తెలిసినంత వరకు కాకతీయుల కాలం నాటి నుంచి ఇక్కడ సంబంధించిన పురావస్తు శాఖకు సంబంధించిన గడిలు కానీ, గుడి కానీ, శివాలయం కానీ ఇవన్నీ మన కాకతీయుల కాలం నుంచి ఉన్నటువంటి గ్రామం.
సెంటర్లో
ఈ గ్రామంలో ఒక కూర్చుందానికి, ఒక సర్పంచ్ కూర్చుందానికి చాంబర్ లేదంటే నిజంగా మాకు కూడా సిగ్గుచేటు కనిపిస్తుంది. మా పిల్లలు ఇవాళ రాయల బాబురావు గారు, స్వర్గీయ రాయల బాబురావు గారి స్మారకంగా స్కూల్కి హై స్కూల్ ఇక్కడ మా దగ్గర లేకుండా ఉండే, మేము సంకీర్తన చదువుకున్నాం ఆ రోజులలో. అతను 5వ తరగతి నుంచి అప్గ్రేడ్ చేయించి 10వ తరగతి వరకు స్కూల్ తేవడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలం తర్వాత రెడ్డి నాయక్ గారు మంత్రి ఉన్న రోజుల్లో మా మండలానికి ఒక మోడల్ స్కూల్ రావడం జరిగింది. అది వేరే గ్రామస్తులు కూడా పోటీ పడి మా ఊర్లో కావాలి, మా ఊర్లో కావాలని ఎంతమంది కొట్లాడినా ఇదే రాయల వెంకటేశ్వరరావు గారు, నూకల ఉపేందర్ గారు, ఇక్కడున్న ముఖ్య కార్యకర్తలు అందరం కలిసి ఎమ్మెల్యే దగ్గరికి పోయి కొట్లాడి మా ఊరికి కావాలి సార్, మేము జాగిస్తామని మీ అందరం కలిసి ఉపేందర్ గారు 3 ఎకరాలు జాగిస్తే ఒక ఎకరం జాగికి రాయల వెంకటేశ్వరరావు గారు వారు జాగి మన 2 లక్షల రూపాయలు ఇచ్చి వేరే ఉపేంద్ర గారు అక్క గారికి 2 లక్షలు ఇచ్చి జాగిప్పించి ఇక్కడ మోడల్ స్కూల్ కట్టించడం జరిగింది.
2 లక్షలు. ఇవాళ 800 మంది, 800 మంది పిల్లలు, 800.
అందులో సుమారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు సంవత్సరానికి 500 మంది పిల్లలు ఒక అందులో విద్యాభ్యాసం జరగడం జరుగుతుంది. అందులో ఇప్పటికీ లెక్కేసుకున్న ఒక 15 మంది డాక్టర్లు అందులో బయటికి రావడం జరిగింది, ఇంజనీర్లు, అదేవిధంగా ఉద్యోగస్తులు, పిసి కానిస్టేబుల్, అట్లాంటి వ్యవస్థను తీసుకొచ్చిన వ్యక్తి ఇలా మా కుమారుడు కూడా అందులో ఇంటర్మీడియట్ చేసి ఇలా అమెరికాలో ఎంఎస్ అయిపోయింది.
పిఎస్ పిఎస్
కాబట్టి ఇట్లాంటి వ్యక్తిని తాగుడికి బానిస చేసే వ్యక్తికి ఓటేద్దామా, విద్యను, వైద్యాన్ని, గ్రామాన్ని కాపాడే వ్యక్తికి ఓటేద్దామా? ప్రజలు మీరు నిర్ణయించండి. మేము నిర్ణయించుకొని మీరే ఓటేయండి. మేము బ్యాటు గుర్తుకు ఏమన్నాను వేరాను, మా మాటలు నమ్మి మేము సేవ చేసే దృక్పథం ఉంటే మీరు బ్యాటు గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీ ఇచ్చి మమ్మల్ని ముందుకు పంపాలని ప్రజలకి, చిలుకోడు గ్రామ ప్రజలకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాము.
హాస్పిటల్ కూడా, గవర్నమెంట్ హాస్పిటల్.
ముఖ్యంగా ఇక్కడ చిలుకోడులో గొడ్ల హాస్పిటల్, వెటనరీ హాస్పిటల్ లేకుంటుండే. ఆ రోజుల్లో పెద్ద డోర్నకల్ పోవాల్సి వచ్చింది, ములకలపల్లి, ఎటుపోయినా 11 కిలోమీటర్ల దూరంలో హాస్పిటల్స్ ఉండే.
ద్వారా.
పల్లె దవాఖాన,
అట్లాంటిది గొడ్ల హాస్పిటల్, వెటనరీ హాస్పిటల్ తేవడం జరిగింది రెడ్డినాయక్ గారు.
పల్లె దవాఖాన,
పల్లె దవాఖాన, అదేవిధంగా రైతు వేదిక సెక్టర్, మా దగ్గర రైతు వేదిక
రైతు వేదిక అంటే ఇంటర్ స్కూలు.
ఇంటిగ్రేటెడ్ స్కూల్లో అది మన కేసీఆర్ ప్రభుత్వం పెట్టినప్పుడు 25 లక్షలతోని హై స్కూల్ మన చిన్నబడిని యూపీఎస్ని మొత్తం అనుసంధానం చేసి 25 లక్షలతోని స్కూల్ని డెవలప్ చేయడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలన్నిటికీ కూడా మేము ప్రోత్సహించుకుంటూ పోతున్నాము. అవతల వ్యక్తి మద్యానికి, డబ్బులకి, వాటికి వీటికి ప్రభావాలు పడి ఓటేయకండి. ప్రజలారా అర్థం చేసుకోండి, నమ్మకం ఉంటే మాకు ఓటేసి గెలిపించండి అని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
మా చిలుకోడు.
మా చిలుకోడు గ్రామ ప్రజలకు మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you. Nukala Venkateswara.
Upender.
మన దగ్గర నూకల ఉపేంద్ర గారు ఉన్నారు.
పిఎస్.
డోర్నకల్ మండలం పిఎస్సిఎస్ డైరెక్టర్గా చేస్తున్నారు.
రాయల వెంకటేశ్వరరావు గారి విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఒకసారి మనం వారితో మాట్లాడి ఎన్నికల ప్రచారం ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. సార్, చెప్పండి సార్.
ధన్యవాదాలు మన మిత్రులందరికీ. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రెడ్డి నాయక్ బలపరిచిన అభ్యర్థి ఒకడే. అందరం కలిసి ఉమ్మడిగా అనుకున్నాం, ఖచ్చితంగా గెలుస్తాడు. గత 10 సంవత్సరాలు చిలుకోడులో సర్పంచ్ పదవి లేదు, లేక చిలుకోడులో ఏ అభివృద్ధి కాలేదు, ఒక్క అభివృద్ధి కూడా కాలేదు. కోటి రూపాయల వరకు కూడా రెడ్డి నాయక్ గారు ఇచ్చిందే పోసినాం. మా ఎంపీపీ గెలవడం వల్ల చిలుకోడు గ్రామంలో ఆ నిధులే పోసినాం. కానీ గ్రామ పంచాయతీ నిధుల నుండి 1 లక్ష రూపాయల సీసీ పోయినాయి. ఒక సైడ్ కాలగట్టలే గ్రామానికి. కనీసం గ్రామ పంచాయతీ 10 సంవత్సరాలు, ఇప్పుడు 12 సంవత్సరాలు అవుతుంది మా చేతి నుంచి పోయి. ఇంతవరకు కూర్చుందానికి గ్రామ పంచాయతీ ఆఫీస్ కట్టించుకొని పోయాడు. గ్రామ పంచాయతీ గుర్తు 6 నెలల్లో మేము పూర్తి చేపిస్తాం. మా వెంకటేశ్వరరావు గెలిస్తే 6 నెలల్లో మా వెంకటేశ్వరరావు గెలిపించుకొని ఆయన ఎమ్మడి పడి మేము పని చేస్తాం. 6 నెలల్లో ఈ గెలిపించిన అభ్యర్థిని ఆ కొత్త దాంట్లో కూర్చోబెడతాం. మళ్ళీ రెండోది, ప్రధానంగా చిలుకోడు గ్రామ రైతులందరికీ ముఖ్య సమస్య చెరువు. చిన్న పెద్ద రైతులు అరెకరం 10 గుంటలు 10 ఎకరాల రైతులు ఉన్నారు. నీళ్ళు లేక ఇబ్బంది పడతారు. చెరువు అలుగు వస్తుంది, కాలువలు బాగలేవు. మా సర్పంచ్ గారికి గెలిచినాక ఎమ్మడి పడి మేము రైతులు అందరం కూడా ఇప్పుడు నీ పిఎస్సిసి డైరెక్టర్ కూడా కాబట్టి పడి ఫస్ట్ కాలువ ఒకటి సంవత్సరంలో తీపిస్తాం. రైతు మీద ఒక రూపాయి వేయము. మా కోరిక రైతులకు ఎకరానికి రూపాయి కూడా వేయకుండా నీళ్ళు పారించే బాధ్యత మా సర్పంచ్ గారు తీసుకుంటాం. మేము కూడా ఎన్నుకుంటాం, ప్రోత్సహిస్తాం. మేము అవలేడే గెలుస్తాం, 300 మేటకి గెలుతుందని మా ఊళ్ళో అందరూ కూడా, మా గ్రామంలో అందరూ కూడా మమ్మల్ని దీవిస్తారు. 10 ఏళ్ళు మేము నష్టపోయినాం అంటారు. అన్న ఇదే విధంగా ఇంతకుముందు రాయల వెంకటేశ్వర చెప్పాడుగా, ఇక్కడ స్కూల్కు భూమి ఇచ్చారు, మోడల్ స్కూల్కు నేను ఇచ్చాను, నూకల ఉపేందరు 4 ఎకరాల భూమి. అలా కూడా వీరు కూడా 2 లక్షల రూపాయలు మా అక్కగారి ఎకరా భూమి కూడా ఇచ్చారు. అది నూకల ఉపేందర్ నేను ఇచ్చిన భూమి. అది ఇవాళ మోడల్ స్కూల్ ఉందంటే మన మండలం మొత్తం ఆడ ఉంది. నాకు సంతోషంగా ఉందండి. మేము ఎవరో చేసి కూడా ఊళ్ళో అందరూ తెలుసు, మేము ఎవరో తిని వేయలేదు, ఎందుకంటే రాజ్యాలు ఊళ్ళో వేయలేదు. అయినా కూడా అసలు ముఖ్య పని చేయాలి, ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తాం. ఇంతకుముందులో కాదు, ఇంకా చేపిస్తే ఎమ్మడిపడి మా అభ్యర్థిని గెలిపించుకుంటాం. అభ్యర్థి ఎమ్మడిపడి మీ దగ్గర ఉండి మా అంతా ఊళ్ళో అభివృద్ధి చేసి మళ్ళీ ఓట్లు అడుగుతాం అని మా గ్రామ పెద్దలు చిన్నలందరూ మంచిగా వెనక ముందు ఆలోచించుకొని మా బ్యాట్ గుర్తుకు ఓటేయాలని, వెంకటేశ్వరరావు గారిని గెలిపించాలని మా యొక్క అందరి మనవి. గ్రామ ప్రజలు మీకు పదే పదే చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను.
Thank you.